ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ యొక్క ఆదేశాలపై ఏలూరు జిల్లా అదనపు SP admin N Suryachandrarao, Eluru DSP D Shravan Kumar వివిధ రకాల ప్రాంతాల నుండి విజయవాడ కాలినడకన వెళ్తున్న భవానీ భక్తులకు అల్పాహారం అందజేశారు. దసరా ఉత్సవాలను పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుండి విజయవాడ కాలినడకన వెళ్తున్న భవానీ భక్తులు విజయవాడ వెళ్లే క్రమంలో భక్తులకు మంచినీరు, అల్పాహారం, మజ్జిగను కలపర్రు టోల్ ప్లాజా వద్ద జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ సూర్యచంద్రరావు ఏర్పాటు చేశారు. భవానీ భక్తులకు ఆయనే స్వయంగా అల్పాహారాన్ని, మజ్జిగను, మంచినీళ్లను సరఫరా చేశారు. ఈ సందర్భంగా సూర్యచంద్రరావు మాట్లాడుతూ వివిధ ప్రాంతాల్లో నుండి విజయవాడ అమ్మవారి గుడికి వెళ్లేటటువంటి భవానీ భక్తులు జాగ్రత్తగా రోడ్డుకు పక్కగా సర్వీస్ రోడ్డు నందు ప్రయాణం చేయాలని, హైవేలలో నడిచే సమయాలలో ఒకరికొకరు వాహనాల యొక్క రాకపోకలను గమనిస్తూ గమ్యస్థానానికి చేరుకుని భవానీ భక్తులు వారి యొక్క ముడుపులు తీర్చుకోవాలని కోరారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న రోడ్ సేఫ్టీ మొబైల్ సిబ్బంది భవానీ భక్తులకు రోడ్డుపై ఎటువంటి ఆటంకాలు లేకుండా క్లియర్ చేస్తారని సూచించారు. ఈ కార్యక్రమంలో Pedavegi inspector CH Rajasekhar, DTRP Madhu, ASI, road safety సిబ్బంది పాల్గొన్నారు.